హాయ్ అండి, సమ్మర్లో ఇలాంటి రాగి రోటీ చేసుకొని తినటం నాకు చాలా ఇష్టం అన్నమాట. గ్యారంటీగా చెప్తున్నాను, ఈ మెథడ్లో మీరు కూడా చేశారనుకోండి, సూపర్ సాఫ్ట్గా అన్ని రోటీల కన్నా ఈ రోటీనే ఎక్కువగా చేసుకుంటారు. అలాగే ఈజీగా చేసుకోవచ్చు.
పొయ్యి మీద గిన్నె పెట్టేసి నేను ఒక కప్పు రాగి పిండి తీసుకుంటున్నానండి. ఒక కప్పు పిండికి ఒక కప్పు నీళ్ళు అనేది గిన్నెలో వేసేసి రుచికి సరిపడా సాల్ట్ వేసేసి ఒక స్పూన్ నెయ్యి అనేది వేసేసి ఒకసారి స్పూన్తో అలా అలా కలిపిన తర్వాత మంచిగా నీళ్ళు అనేది బౌల్ అవుతుండగా రాగి పిండి అనేది ఇందులో వేసేసి స్పూన్తో మంచిగా కలిపేసి మూత పెట్టేసి ఒక పది నిమిషాలు రెస్ట్ ఇద్దామన్నమాట. ఎందుకంటే బాగా వేడిగా ఉంటుంది కదా, వేడి మీద కలిపితే చేయి కాలిపోద్ది కాబట్టి మూత పెట్టేసి పది నిమిషాలు రెస్ట్ ఇచ్చిన తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి కలిపేసి
వెడల్పాటి ప్లేట్లో వేసుకొని మళ్ళీ ఒకసారి నెయ్యి అనేది వేసేసి మంచిగా సాఫ్ట్గా కలుపుకోవాలన్నమాట. ఈ విధంగా ఇలా కలిపిన తర్వాత నేను ఒక చిన్న ఉండలు అనేది తీసుకొని ఈ విధంగా చేత్తో మంచిగా రౌండ్ చేసుకున్న తర్వాత రాగి పిండితోనే ఈ రోటీ అనేది చేసుకోవాలన్నమాట. ఫస్ట్ చేత్తో మంచిగా ఎడల్పుగా చేసుకున్నాను. తర్వాత
చపాతీ కర్రతో చపాతీ లెక్క మెల్లగా ఒత్తుకోవాలి. సో ఇలా చేసుకున్న తర్వాత మీడియం సైజ్ ప్లేట్ తీసుకొని ఈ విధంగా నేను కట్ చేసుకున్నాను అనమాట. చూడ్డానికి కూడా మంచిగా ఉంటుంది. సో పెనం అనేది బాగా హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఈ రోటీ అనేది వేసేసి మంచిగా కాల్చుకోవాలన్నమాట. మెల్లగా ప్రశాంతంగా కాల్చుకుంటే ఏమవుతుందంటే పూరి లెక్క పొంగుతాయి అన్నమాట. ఈ రెండు వైపులా మంచిగా కాలిన తర్వాత రోటీ ప్లేట్లో వేసుకొని నెయ్యి అనేది అప్లై చేసేసి ఇలా ప్లేట్లో వేసుకోవాలి. చూసారు కదా, ఒక కప్ పిండికి ఎన్ని రోటీలు అయ్యాయి చూసారు కదా.
ఒక
చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ ఎండాకాలంలో ఇలాంటి రాగి రోటీ చేసుకొని తినటం వల్ల
వేడి అనేది తగ్గి చలవ చేస్తుంది అనమాట. మరి మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ అనేది చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియో అనేది షేర్ చేయండి. అలా షేర్ చేయటం వల్ల నలుగురికి తెలుస్తుంది అనమాట. ఎండ్ వరకు చూసి ఒక లైక్ ఇచ్చేయాలండి. ఉంటా మరి, బాయ్. शक्कर डाला खाता है भी अच्छा तक आता है। <laughs>
खाएगा
हम्म।
खाएगा। हाँ।
<laughs>